వెంకటరెడ్డి గారు, చాలా అలిగేషన్స్, చాలా ఆరోపణలు.
వాస్తవాలండి, అలిగేషన్స్ కాదు ఇవి.
ఒకవైపు budget, రెండు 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 రకాలు budget చాలా ప్రశంసదగ్గ ఉంది అన్నటువంటి, ప్రశంసించదగ్గ ఉంది అన్నటువంటి అంశం ఒకవైపు, ట్యాక్స్ పేయర్స్కి కొంత రిలీఫ్ అన్నది ఒకవైపు, సో what about Telangana అన్న క్వశ్చన్ ఇంకోవైపు.
మాట్లాడతా నేను నేను చెప్తాను మాట్లాడతాను.
సో విజయ్ కుమార్ గారి ప్రశ్నలు చాలా ఉన్నాయి. వెంకటరెడ్డి గారు.
ఇప్పుడు ఒకటి శ్రీకాంత్ గారు, లైవ్ లో ఉన్న మిత్రులు, రాజకీయంగాను సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్ గా వచ్చిన మిత్రులందరూ కూడా నమస్తే.
ఎగ్జాక్ట్లీ,
నేను భారతీయ జనతా పార్టీ అధికార ప్రతినిధిగా నేను మాట్లాడను. నేను కూడా సబ్జెక్ట్ ఉన్నటువంటి ఎక్స్పర్ట్, ఆమె professor in economics and commerce, ఆ కోణంలోనే మాట్లాడతా. ఎందుకంటే మేడం మాట్లాడింది, ఆ విజయ్ కుమార్ గారు సరే ఆయన ధోరణిలో ఆయన మాట్లాడినాడు, నేను ఆయన బా గౌరవిస్తా ఆ పద్ధతిలో మాట్లాడినాడు.
డెఫినెట్లీ, అవును
నేనేమంటున్నా అంటే మేడం అంటుంది రైల్వేకు సంబంధించినటువంటి రెండు లక్షల బదులుగా నాలుగు లక్ష నాలుగు లక్షల కోట్లు ఇస్తారు అని అనేటువంటిది.
అవును
ఆదాయము అనేటువంటిది మళ్ళీ ఆమెనే చెప్పింది, అది నాకు చాలా మంచిగా అనిపించింది. అంటే ఆదాయ పరిమితులు ఉన్నాయి కాబట్టి బహుశా కేటాయించినట్టు లేదండి వాళ్ళు అనేటువంటిది. కేటాయింపులు అనేటువంటిది ఆదాయాలను బట్టి ఉంటవి, అప్పులను బట్టి ఉంటాయి. విజయ్ కుమార్ గారు మాట్లాడుతున్నారు అప్పులమయమైపోయింది అనేటువంటిది. ఏ ఆర్థిక వ్యవస్థకైనా ప్రాథమిక సూత్రం ఏంటంటే వ్యక్తికైనా మా ఇంట్లో ఆదాయమైనా మీ ఇంట్లో ఆదాయమైనా మనకొచ్చే ఆదాయము ప్లస్ అప్పులు, అప్పులు రకరకాలుగా బయట నుంచి తెచ్చేటువంటి వాటి రెండింటి బట్టే మన budget, మన విధానము, మన కేటాయింపులు ఉంటది, కేటాయింపు మన కార్యక్రమాలు ఉంటాయి.
అవును
ఇప్పుడు అప్పులు లేకుండా అప్పులు ఏ పరిమితులు దేవాలా అనేటువంటి కూడా మళ్ళీ ఇబ్బందులు ఉన్నాయి.
అవును
వాళ్ళలాగా టిఆర్ఎస్ నాయకుల్లాగా తెచ్చినటువంటి అప్పుల గురించి ఇప్పుడు ఈ ప్రభుత్వం తట్టుకోలేని పరిస్థితులు ఉన్నమాట వాస్తవము ఒకటి. ఇప్పుడు నిన్ననే గడ్డం ప్రసాద్ గారు అన్నారు, మాకు ఇంత లోతుగా ఆర్థిక వ్యవస్థ చిన్నాభిన్నమైంది Telangana లో తెలియదు కాబట్టి మేము ఇరుక్కున్నాం దీంట్లో అని గౌరవ స్పీకర్ గారు మాట్లాడుతున్నటువంటిది. ఆదాయాలు అనేటువంటిది నేను ఇంతకుముందు చెప్పినట్టుగా రెండు రకాలు వస్తున్నటువంటి దాంట్లో పన్నులు వేయకూడదు, పన్నులు తగ్గించాలా, పన్నులు వేయకూడదు, పన్నులు తగ్గించాలా, కార్యక్రమాలు జరగాల. ఈ కొత్త ఆర్థిక సిద్ధాంతం ప్రపంచంలో ఏ దేశంలో ఉండదండి. మనం కావాలంటే ఏ వర్గాలకి మనం మినాయింపులు ఇస్తాము, ఏ వర్గాలకు మినాయింపులు ఇవ్వము, ఎవరికి మనం మద్దతు ఇస్తాము. ఓవరాల్ గా ఈ budget నిర్మలా సీతారామన్ గారు ప్రవేశపెట్టిన ఎనిమిదవ budget చారిత్రాత్మకమైనది. అన్ని వర్గాలు కూడా దీన్ని అంగీకరిస్తున్నారు. ఇంతకుముందు ఒకసారి చెప్పినాడు, ఎక్స్పర్ట్ చెప్పినాడు, ఓవరాల్ గా బిజినెస్ కమ్యూనిటీకి వచ్చినటువంటి లాభాలు ఏందనేటువంటిది మనకు కనపడుతున్నటువంటి అంశం. దీనిలో ఏమీ సందేహం లేదు. ద్రవ్యోల్బణం గురించి మాట్లాడుతున్నారు, ఏడు లక్షల నుంచి పన్నెండు లక్షల. ఇప్పుడు నేను ఉన్నానండి, నేను నిన్న కూడా మాట్లాడాను మీతో, నాకు లక్ష రూపాయల పెన్షన్ వస్తుంది, ఇంకో రూపాయి ఆదాయం లేదు, నాకు యాభై వేలు మిగులుతుందండి, లక్ష రూపాయలు income tax మిగిలిందండి ఈ ఇప్పటి నుంచి నెక్స్ట్ ఇయర్ నుంచి నాకు. నేనేమంటున్నా అంటే సరే ఆరోగ్యకరమైన సమస్యలు ఉంటాయి, మనం డెబ్బై ఏళ్ళు దాటినాం కాబట్టి ఎట్లా అనేటువంటి సమస్యని చర్చకపోవడం లేదు. ఇవాళ అప్పులు ప్లస్ ఆదాయాలు రెండు కలిపితేనే budget అవుతుంది. అప్పులు ఏ వరకు వెళ్ళాలా? అప్పులు లేకుంటే ఎట్లయితుంది? తెస్తారు, పరిమితులు ఉంటాయి, ఎఫ్ఆర్బిఎం యాక్ట్ ఉంటుంది. ఆ ఎఫ్ఆర్బిఎం అంటే ఏందో చేయకుండా ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు చేస్తున్నటువంటి ప్రయోగాలు ఏంది? ఎఫ్ఆర్బిఎం ఉన్న భూములను తాకట్టు పెట్టి ఇండస్ట్రియల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కార్పొరేషన్ Telangana కు బదిలీ చేసి పదివేల కోట్లు ఐసిఐసిఐ బ్యాంకు ద్వారా అప్పు తెచ్చి రైతు బంధు ఇస్తున్నారు, జీతాలకు ఇస్తున్నారు. వీళ్ళు చేస్తున్నటువంటి ఆర్థిక వ్యవస్థ ఏంది?
అప్పులు అనేటువంటిది కాకుండా ఆదాయాలు పెంచుకునే పద్ధతిలో ఉండాలా. కాబట్టి అన్ని రకాలుగా అన్ని వర్గాలను టచ్ చేసినటువంటి budget ఇది. నేను మొదలు ఉదయం నుంచి రాసి పెట్టాను. దీంట్లో సామాన్య వ్యక్తులకి ఎస్సీ ఎస్టీ కానివ్వండి, లేకపోతే పెన్షనర్స్ కానివ్వండి, వ్యవసాయదారుడు కానివ్వండి, ఈ budget అనేటువంటిది నాలుగు ప్రాధాన్యత రంగాలు, ముఖ్యంగా యువత, రైతులు, మహిళలు, మధ్యతరగతి ప్రజల కోణంలో ఉన్నది.